ప్రియతమ నాయకులు, అభివృద్ధి ప్రదాత శ్రీ కాసు మహేష్ రెడ్డి గారు వచ్చారు ఇప్పుడే. వారిని సాదరంగా ఈ ఆర్యవైశ్య ఆత్మీయ సమ్మేళనం తరఫున
వాసవి మాత చిత్రపటానికి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరుగుతుంది. కార్యక్రమం వాసవి మాత చిత్రపటానికి పూలమాలలు వేసే కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. ఒక్కసారి మన కులదైవం మన వాసవి మాతకి గట్టిగా జై కొడదాం. జై వాసవి మాతాకి, జై వాసవి మాతాకి, జై వాసవి మాతాకి, జై వాసవి మాతాకి. గట్టిగా చెప్పాలి. వాసవి మాత ముద్దు బిడ్డలైన మనందరము కూడా ఆ తల్లి బిడ్డలు. ఆ తల్లి ఆశీస్సులు మనకు, మన కుటుంబ సభ్యులకు సర్వదా ఉండాలి. కాబట్టి వాసవి మాతకి మనందరం కూడా మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకుంటూ ఆ తల్లిని మనం వేడుకుందాం. జై వాసవి మాతాకి.
ఏంటి అరవలేకపోతున్నా. జై వాసవి. ఈ రోజున పిడుగురాళ్ల పట్టణ ఆర్యవైశ్యుల సమావేశానికి విచ్చేసిన పెద్దలకి, మరీ ముఖ్యంగా అక్క చెల్లెమ్మలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, అమ్మ ఇంతమంది లేడీస్ వస్తారని నేను అనుకోవాలి, నిజంగా చెప్తున్నాను. వాస్తవం ఒప్పుకోవాలి కొన్నిసార్లు. మీరు వచ్చారు కాబట్టి నాకు ఒక కొత్త ఆలోచన వచ్చింది. ఎప్పుడు నాయకులు మాట్లాడటం మేము, మీరు వింటాం, సరే ఎటు మేము చెప్తాం గతంలో ఏం జరిగింది, రేపు ఏం చేయబోతున్నాం. ఇంకా రాజకీయాల టైం చెప్పకుండా అసలు ఉండలేము, రాజకీయ నాయకులం కదా, నోరు ఆగదు, ఏం చేస్తాం. చిన్నప్పటి నుంచి రాజకీయ కుటుంబంలో పుట్టిన వ్యక్తిని, మరీ ముఖ్యంగా ఈ ప్రాంతంతో సత్సంబంధాలు ఉన్న కుటుంబం మాది, మీకు తెలుసు. కాసు బ్రహ్మానందరెడ్డి గారు టైం నుంచి వెంకటరెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు ఆ రోజున మొట్టమొదటిసారి మరి పిడుగురాళ్ల పట్టణానికి కొనకళ్ళ వెంకటేశ్వర గారు వాళ్ళందరూ పట్టుబట్టి బ్రహ్మానందరెడ్డి గారి ద్వారా, అప్పుడు ఇంకా గ్రామమే, పిడుగురాళ్ల పట్టణం కాదు, మొట్టమొదటిసారి కరెంట్ ఇప్పించారు. అలాగే బ్రహ్మానందరెడ్డి గారు, వెంగళరెడ్డి గారు పట్టుబట్టి, ఊహించండమ్మా, స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలైంది. గురజాల నియోజకవర్గానికి అనేక మంది ఎమ్మెల్యేలు వచ్చారు. 2 సార్లే ఆర్యవైశ్యులు ఎమ్మెల్యేలుగా చేశారు. రెండే రెండు సార్లు ఒకే ఒక వ్యక్తి, కొత్త వెంకటేశ్వర్లు గారు. అది చేసింది ఆ రోజు కాసు బ్రహ్మానందరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు. అది గుర్తుపెట్టుకోండి.
మళ్ళీ మద్ది సుదర్శనం గారు 2 సార్లు ఎంపీ, అది కూడా బ్రహ్మానంద రెడ్డి గారు, వెంగళరెడ్డి గారి టైం. ఇంకా మన ప్రియతమ నాయకుడు దివంగత ముఖ్యమంత్రి రోసయ్య గారు 96లో ఈ ప్రాంత ఎంపీగా ప్రాతినిధ్యం వహించారు. ఆ రోజు కూడా కాసు కృష్ణారెడ్డి గారు పార్టీలో చురుగ్గా ఉన్నారు. అంటే మా కుటుంబంతో ఎంత సన్నిహిత సంబంధం ఉందో ఈ ప్రాంత ఆర్య వైశ్యుడికి అని తెలియజేస్తున్నాను. నేను ఈరోజు మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే, రాజకీయాలు మారిపోయినాయి. చిన్నప్పటి నుంచి రాజకీయాలు చూస్తున్నా. పెద్దలు చెప్పేవాళ్ళు, బ్రహ్మానంద రెడ్డి గారు రాజకీయాలు ఎలక్షన్స్ చేసేటప్పుడు మండలానికి కృష్ణారెడ్డి గారు రాజకీయం చేస్తున్నప్పుడు ఊరికి ఇద్దరు ఉన్నారు అంతే, ఇద్దరే నాయకులు, 2 వర్గాలు ఉండేవి. మహా అయితే ఈ వర్గం అలిగేది, ఆ వర్గం అలిగేది, అంతే, పెద్ద తేడా లేదు. ఇక మా టైం వచ్చేటప్పటికి గ్రామం పోయింది, కాన్స్టిట్యున్సీ పోయింది, మండలం పోయింది, వార్డు పోయింది, ఇంటికి ఒక నాయకుడు అన్నమాట. తండ్రి ఒక పార్టీ, కొడుకు ఒక పార్టీ కూడా. డ్వాక్రా రుణమాఫీ తప్పే ఉంది చెప్పండి. డ్వాక్రా అక్క చెల్లెమ్మలు ఇక్కడ ఎంతమంది ఉన్నారు? డ్వాక్రా చేతులు ఎత్తాలి. ఓ డ్వాక్రాలు ఎక్కువ ఉన్నారు. అయితే డ్వాక్రా అక్క చెల్లెమ్మలు తీసుకున్న 25,000 కోట్లమ్మా. దానికి కూడా నేను వివరణ ఇస్తా. ఒకరిద్దరు అన్నారు, అదేంటి సార్ రుణాలు అలా మాఫీ చేయటం తప్పు కదా అని. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి చేసాం. నేను మీకు చెప్తున్నా, ల్యాంకో రాజగోపాల్ మీరేదో వినుంటారు సంస్థ, చంద్రబాబు నాయుడు ఎవరి పార్టీ అయినా ల్యాంకో బాగా తెలుసు. ల్యాంకో కంపెనీలో 5,000 ఉద్యోగస్తులు, 5,000 మంది. బ్యాంకులకి ఎగ్గొట్టిన సొమ్ము 50,000 కోట్లు, 50,000 కోట్లు. ఇప్పుడు ఆస్తి అమ్మితే 500 కూడా రాదు. 50,000 కోట్లు ఎగ్గొట్టారు. ఇక్కడ భరోసా పెట్టుబడి కింద రైతులకి ఇస్తుంటే వాళ్ళు మీ దగ్గర ఎరువులు కొంటున్నారు, పెస్టిసైడ్స్, యూరియా దీనికి వాడుకుంటున్నారు విత్తనాలకి. చెప్పండి, 13,500తో ఏ రైతైనా సోంబేరు అవుతాడా? ఒక రైతుకు మనం 13,000 ఇచ్చాం అంటే వాడు పని చేయకుండా ఇంట్లో కూర్చుంటాడా? ఆలోచించండి. ఇది ఈరోజు జరుగుతున్న సంక్షేమం. ప్రతిదీ కూడా ఒక క్యాలిక్యులేటెడ్ దీంతో జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమం కానీ, అభివృద్ధి కానీ, పాలనా సౌలభ్యం కానీ ఇలా ప్రతిదీ చేసుకుంటూ పోతున్నాం. అంతేగాని ఎక్కడా దుబారా లేదు. మంచి క్వశ్చన్. నేను మిమ్మల్ని అడుగుతున్నా, సిమెంట్ పరిశ్రమలు, లైమ్ పరిశ్రమ పిడుగురాళ్లలో ఉంది, ఉందా లేదా? సిమెంట్ పరిశ్రమ దాచేపల్లిలో ఉంది, నర్సరావుపేటలో ఎందుకు లేదు?
మీరు చెప్పాలి నాకు. లయం ఉండబట్టి, అంతేనా? ఎగ్జాక్ట్లీ. హైదరాబాద్లో ఎందుకుంది IT అనే దానికి కారణం ఆ క్లైమేట్, అక్కడ విద్యా నైపుణ్యం. ఇంకోటి చెప్తున్నా, మన పిల్లలు అక్కడికి పోయి పని చేయడానికి ఇంకా శ్రద్ధ ఎక్కువ చూపుతున్నారు మన దగ్గర కన్నా. ఎందుకంటే వాళ్ళకి ప్రమోషన్ కావాలి. గ్రామాల నుంచి చిన్న చిన్న, అందులో ఇప్పుడు ఈ మొబైల్ వచ్చిన తర్వాత మా సాగుకు వచ్చింది, ఎక్కడున్నా చిక్కుతాం. అప్పుడు ఫోన్లు ఉండేవి కాదు, నాయకుడు కాన్స్టిట్యున్సీకి వస్తేనే. నాకు అర్ధరాత్రి కూడా ఫోన్ కాల్స్ వస్తాయి. ఎవడో కొంచెం తాగుంటాడు, బైక్ ఎవరైనా పోలీసులు ఆపుతారు. ఏంటి సార్ నా బైక్ ఆపాడు అంటాడు. వాడు ఎవడో పోలీసులకి ఎట్ట తెలుసు చెప్పండి, దానికి నేనేం చేయగలను? ఏ మా బైక్ ఆపారు పంపిరా అంటాడు. ఏది 12 ఒంటి గంటకి. అప్పుడు మళ్ళీ అయ్యా బాబు ఒకసారి వార్నింగ్ ఇచ్చి వదిలేయండి రా. అది ఈరోజు రాజకీయాల పరిస్థితి. కానీ దురదృష్టకరం ఏంటంటే ఈ దేశంలో రోజు రోజుకి అభివృద్ధి బాగా జరుగుతుంది, జరగట్లేదని నేను అన్ను. మనం అందరం అనుకుంటాం విలువలు తగ్గిపోతున్నాయి, సమాజం మారిపోతుంది అని. ఇందాక నేను చెప్పినట్టు ఈరోజు రాజకీయాలు మతపరంగా జరుగుతున్నాయి, కులపరంగా జరుగుతున్నాయి, డబ్బు పరంగా జరుగుతున్నాయి. అభివృద్ధి ఉంది, సంక్షేమం ఉంది, మార్పు ఉంది. నేను ఇక్కడున్న అక్క చెల్లెమ్మల్ని కోరుకునేది, కిందకు మైక్ తీసుకెళ్ళి మీరు అమ్మాయి, మీరంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఈ పట్టణాన్ని మీరు చూస్తూ పెరిగారు. చాలా మంది ఇక్కడ ఈ పట్టణం మీకు గౌరవం ఇచ్చింది, పేరు ప్రఖ్యాతులు ఇచ్చింది, డబ్బు ఇచ్చింది. ఆగోయా అట్ట కాదు ఇచ్చింది. నేను అడిగేది, మీరు ఓటు వేసేటప్పుడు మీరు ఓటేస్తారు, అభివృద్ధి చూసి ఓటేస్తారా, పాలనలో మార్పు చూసి ఓటేస్తారా, కులం చూసి ఓటేస్తారా, మతం చూసి ఓటేస్తారా, డబ్బు చూసి ఓటేస్తారా? ఎందుకంటే నేను తెలుసుకోవాలి, నేను యువకుణ్ణి. రాజకీయాలు మారినాయని చెప్తున్నా కదా, గతంకి ఇప్పుడు భిన్నం. మా అక్క చెల్లెమ్మల దగ్గర, ముఖ్యంగా మా ఆర్యవైశ్యుల పెద్దల దగ్గర ఓటేసే ముందు అభివృద్ధి చూస్తామా, మార్పు చూస్తామా, కులం చూస్తామా, మతం చూస్తామా, డబ్బు చూస్తామా, ఏది ముఖ్యమైందో ఎప్పుడు పెద్ద నాయకులు మేము మాట్లాడటం కాదు. ఈ రోజున ఇక్కడ పల్నాడు బిడ్డలు వచ్చారు, పౌరుషం ఉన్న ఆర్యవైశ్య సోదర సోదరీమణులు వచ్చారు. మీరు మాట్లాడాలా, మేము వినాలా? కనుక ఎవరైనా మాట్లాడితే మైక్ ఇవ్వండి. ఓటు ఎందుకు వేస్తారు అనేది తెలుసుకోవాలి.
శ్రీరామ్ పద్మావతి అభివృద్ధి చూసే వేస్తాను.
Thank you అమ్మా.
నేను ఏమి చూడను, కులం, మతం, మనిషిని ఎవరిని చూడను. వాళ్ళు అభివృద్ధి చేశారా, ఏం పట్టించుకున్నారు, ఏం చేశారు అది చూసే వేస్తాను. నా మనస్ఫూర్తిగా ఏ పార్టీ ఆలోచన.
Thank you అమ్మా. మీ పేరమ్మా?
లక్ష్మి అండి.
మీరేం చూసి ఓటేస్తారు?
నేను అభివృద్ధితో పాటు ఫ్యూచర్ కూడా,
అభివృద్ధితో పాటు ముందు చూపు కూడా ఉండాలి.
మన పిల్లల భవిష్యత్తు.
Thank you అమ్మా. సో కులం, మతం, డబ్బు ప్రాధాన్యత చేయదు.
నా పేరు కొత్త పుష్పవల్లి. అభివృద్ధి చూసే ఓట.
శ్రీనివాసరావు, I'm association general సెక్రటరీని. గత 12 సంవత్సరాల నుంచి అసోసియేషన్లో నేను మెయింటైన్ చేస్తున్నాను. మనము ఒక పరిపాలన చేసేటప్పుడు సంక్షేమంతో పాటు అభివృద్ధి, భవిష్యత్తును కూడా రెండు కంపారిజన్ చేసుకొని పరిపాలన చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. మేమేంటంటే గతంలో కంటే కూడా డెవలప్మెంట్ కనిపిస్తుంది. ఓన్లీ సంక్షేమం మీదనే ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేసినట్టు అనేది నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు యువత, మా పిల్లలు చదువుకోవడానికి కానీ జాబ్ చేయడానికి కానీ మేము ఈరోజు హైదరాబాదు, బెంగళూరు, చెన్నై ఎందుకు పంపించాలా? అదే కానీ సాఫ్ట్వేర్ కానీ ఇక్కడ డెవలప్మెంట్ అయ్యి ఉంటే మా పిల్లలు ఇక్కడ చదువుకొని మా తల్లిదండ్రులు చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఫారిన్ ఎందుకు పంపించాలా? ఫారిన్ వాళ్ళు వచ్చి మన కాడ జాబ్ చేయాలా? అవుట్ ఆఫ్ స్టేట్ వాళ్ళు వచ్చి మన కాడ చేయాలా? మన కాడ చదువుకోవాలా? ఆ చదువుకుంటే మన ఫీజులు కానీ మన డెవలప్మెంట్ కానీ కావడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఎడ్యుకేషన్ కానీ జాబ్ కానీ ఉందనుకో, ఆటోమేటిక్ కూడా లోకల్గా కూడా అన్ని రకాలుగా కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా తప్పు మాట్లాడితే అన్యథా భావించవద్దు. నా ఉన్న మనసులో మాట మేము చెప్పాము, ఏమనుకోకుండా. Sorry sir.
అది మాట్లాడడానికే కదా మీకు మైక్ ఇస్తుంది.
అంటున్నారు. మా హిందువులకి మీరు ఏం చేస్తున్నారు? మా హిందువులకి మీరు ఏం చేస్తున్నారు? మా హిందువులకి మీరు ఏం చేస్తున్నారు మనం చెప్పాలి.
ఓకే,
వేస్తున్నాము.
Thank you అమ్మా. అమ్మా,
మేము అభివృద్ధి చూసి ఓటు వేస్తాము. మా అమ్మగారికి పింఛన్ ఇస్తున్నారు, మాకు అది చాలా సంతోషం.
thank you అమ్మా. Thank you అమ్మా.
ఇప్పుడు ఇంటింటికి వచ్చి ఇస్తున్నారు. మా అమ్మగారు ఎక్కడికి వెళ్ళే పని లేకుండా
ఇంటింటికి ఇయటం బాగానే ఉందమ్మా.
బాగుంది సార్.
Thank you అమ్మా.
వాళ్ళు ఇబ్బంది పడకుండా చేస్తున్నారు సార్.
ఈ 2 నెలలు కొంచెం ఇబ్బంది పడుతున్నట్టున్నారు వాలంటీర్లు ఆగటం వల్ల.
అవును సార్, అవును సార్.
తప్పకుండా జూన్ 4వ తేదీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు. జూన్ 5కు మళ్ళీ వాలంటీర్. అమ్మా 2 నిమిషాలు అందరు నిశ్శబ్దంగా ఉంటే అనేక 2 నిమిషాలు దయచేసి. ఎంపీ గారు కూడా దారిలోనే ఉన్నారు. ఆయన వచ్చేటప్పటికి మనం మాట్లాడుతూ ఉందాం. బహుశా అనిల్ కుమార్ యాదవ్ గారు వచ్చిన తర్వాత ఆయన ప్రసంగిస్తారు. ప్రభుత్వాల్ని ఎందుకు ఎన్నుకుంటున్నారు? 5 సంవత్సరాలకి ఒక వ్యక్తిని ఎమ్మెల్యే చేస్తారు, ఎంపీ చేస్తారు. ఒక్క ఓటుతో తలరాతలు మార్చే శక్తి ప్రజాస్వామ్యంలో మీకు ఇచ్చారు. అది ఈ ప్రజాస్వామ్యం, ఆ భారతదేశ గొప్పతనం. ఇందాక పెద్దలు చెప్పారు, హిందువులకి ఏం చేస్తారు, ముస్లింకి ఏం చేస్తారు, క్రిస్టియన్స్కి ఏం చేస్తారు? ఎన్నుకోబడిన వ్యక్తులం భారతీయులకి ఏం చేస్తామని మేము ప్రశ్నించుకోవాలి ఫస్ట్ మాలో మేము. తర్వాతే హిందువా, ముస్లిమా, క్రిస్టియనా, సిక్కా. అందరినీ సమాజంలో సమానంగా చూసుకుంటూ, ఎస్ నాలో కొన్ని సంఘటనలు ఉన్నాయి. ఎందుకంటే డబ్బు ప్రాబల్యం పెరిగింది, మనం ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా రాజకీయాలు కులం మతం హెచ్చిరేగిపోతుంది. కానీ నేను ఈరోజు వక్తల దగ్గర నుంచి అడిగింది ఎందుకు ఓటేస్తారు అన్నందుకు మెజారిటీ మంది నా ఆర్యవైశ్యులు సోదర సోదరులు ఒకటే చెప్పారు, అభివృద్ధిని చూసి ఓటేస్తాం, మార్పుని చూసి ఓటేస్తాం, ముందు చూపు చూసి ఓటేస్తామని మీ అందరికీ నా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే ఒప్పుకుంటా, 90 సంవత్సరాల రాజకీయ కుటుంబం మాది. మీ తాత తండ్రుల దయ వల్ల ఒక రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి పదవులు తప్పితే అన్నీ చేశాం, అన్నీ కుటుంబంలో. ఆ డబ్బు లేకపోవచ్చు, తాత తండ్రులు ఇంటి పేరు కాసు ఇచ్చారు కానీ బ్యాంకుల్లో కాసు లేదు, అది వేరే విషయం. కానీ నాలాంటోడికి కూడా ఎలక్షన్స్ అంటే భయం వేస్తుంది. అమ్మో ఈ డబ్బు ఏంది, రాజకీయాలు ఏంది, మనం తట్టుకోగలుగుతామా ఇంకా రాబోయే రాజకీయాలు. కానీ అటువంటి తరుణంలో ఇప్పుడు అక్క చెల్లెమ్మలు నలుగురు చెప్పారు, డబ్బు కన్నా, కులం కన్నా, మతం కన్నా అభివృద్ధి గొప్పది, మార్పే గొప్పది అని మీరు చెప్తున్న ఆ సందేశం నాలో కూడా ఆశ రేగిస్తుంది. ఏం పర్లేదు, మనం కష్టపడుతూ పోతే ప్రజలు ఆదరిస్తూ పోతారన్న ఆ సంకేతమే ఈ రోజున గొప్పగా మారుతుంది. ఏమనంటే మహేష్ రెడ్డి ఏంది 5 ఏళ్లే కదా ఎమ్మెల్యే అయి, ఆయన ఎమ్మెల్యే 30 సంవత్సరాలైంది. వాస్తవమే అది. మీ దయ వల్ల, మీరేసిన ఓటు వల్ల నేను ఎమ్మెల్యే 5 సంవత్సరాలు మాత్రమే. 5 సంవత్సరాల్లో మీకు తెలుసు, అసలు 6 నెలలు తెలుసుకోవడానికే పడుతుంది. అసెంబ్లీ చట్టాలు, జీవోలు ఎలా తిరగాలి తెలుసుకున్నాం. ఫిబ్రవరి మార్చి 2021 20 వచ్చింది కరోనా. మేము 2019 జూన్లో ప్రమాణ స్వీకారం చేశాం. 2020 ఫిబ్రవరి మార్చి కల్లా కరోనా. అందరూ ఎవరిళ్లలో వాళ్ళు ఉండాలి, తప్పెట్లు కొట్టాలి, ప్లేట్లు కొట్టాలి, బయటకు రావడానికి వీల్లేదు. ఎట్టో దాన్ని గట్టెక్కాం. కాస్త అక్టోబర్ నవంబర్ వచ్చింది, ఎట్టో చల్లబడిందంటే మళ్ళీ 2021లో మళ్ళీ తీవ్రంగా ఆక్సిజన్ కొరత, పిట్టలు రాలిపోయినట్టు రాలిపోయారు జనం. మీకు తెలుసు మన వాళ్ళలో ఎంతమంది బంధువులు కనీసం సొంత తల్లిదండ్రులు చనిపోతే చూడనోళ్ళు ఉన్నారు భయంతో. అంత తీవ్రంగా, కేవలం మనం కాదు ప్రపంచం అంతా. 2 సంవత్సరం ఉన్నారా? 2021 సెప్టెంబర్ దాకా కరోనాతోనే వ్యాక్సినేషను, వ్యాక్సిన్లు ఇవ్వటం, ఇళ్ళకి పోయి వస్తువులు ఇవ్వటం ఊహించండి. 2019లో నేను గెలిస్తే 2021 దాకా ఏమీ చేయలేని పరిస్థితి. నాకు 3 సంవత్సరాలే మిగిలినది. 2021, ఇప్పుడు 2024. 3 వరకు తాగడానికి పైప్ లైన్లు లేవు, నీళ్లు లేవు. నేను వచ్చిన తర్వాత పట్టుబట్టి పైప్ లైన్లు వేసి కుళాయిలు బిగించి, నేను చెప్పాను, నేను పనిచేయడానికి 3 ఏళ్లే ఉంది. 18,000 ఇళ్ళుంటే ఈ రోజున పిడుగురాళ్ల పట్టణంలో 11,000 ఇళ్లకి శుద్ధి చేసిన కృష్ణా నీళ్ళు ఇస్తున్నా. ఇది కాదా అభివృద్ధి? వచ్చే 6 నెలల్లో, అమ్మ నేను చెప్పేది 6 సంవత్సరాలు కాదు, వచ్చే 6 నుంచి 9 నెలల్లో మిగిలిపోయిన ఆ 8,000 ఇళ్ళకు కూడా నీళ్ళు ఇవ్వబోతున్నాం. అంటే పిడుగురాళ్ల పట్టణంలోని 18,000 ఇళ్లకి కృష్ణా నీళ్ళు ఇవ్వబోతున్నాం. మరి హాస్పిటల్, నేను అడుగుతున్నా మిమ్మల్ని, మీలో కూడా పేదవారు ఉన్నారు. ఆర్యవైశ్యులు అంటే అంతా వ్యాపారం డబ్బున్నోళ్లే కాదు, మధ్యతరగతి వాళ్ళు, సాధారణంగా ఉన్న వాళ్ళు ఉన్నారు. పిడుగురాళ్లలో మీకు తెలిసి ఒక గవర్నమెంట్ హాస్పిటల్ ఉందా చూపెట్టండి. ఒక్క హాస్పిటల్, 1,00,000 జనాభా, ఇన్ని వేల కోట్లు వ్యాపారం, ఇంత కార్మికులు, రైతులు, రైతు కూలీలు, బ్రహ్మాండంగా మన పట్టణం అని చెప్పుకుంటున్నాం. ఒక గవర్నమెంట్ హాస్పిటల్, 6 పడకలున్న హాస్పిటల్ కూడా లేదు పట్టణంలో. నర్సరావుపేటలో 300 పడకలు, సత్తెనపల్లిలో 100 పడకలు, మాచర్లలో కూడా 30 పడకలు ఉంది, గుంటూరులో 1200 పడకల హాస్పిటల్ ఉంది. లేదు, ఏ జబ్బు చేసినా నర్సరావుపేట, గుంటూరు, విజయవాడ పోవాలి. నేను ఎమ్మెల్యే జూన్లో అయితే జూలైలో మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి గారిని కలిస్తే నేను కోరిన కోరిక, అన్నా మాకు మెడికల్ కాలేజ్ కావాలి అని నేను జూలై 1st అడిగా. జూలై 7 7 రోజుల్లో మొట్టమొదటి వైఎస్ఆర్సీపీ బడ్జెట్, ఆంధ్ర రాష్ట్ర బడ్జెట్లో 500 కోట్లతో 600 పడకల మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేపించాం. మీరు బ్రాహ్మణపల్లి దగ్గరికి పోయి చూడండి, 12 లక్షల చదరపు అడుగులమ్మా, 1 లక్ష 2 లక్షలు కాదు, పెద్ద బిల్డింగ్, 12 లక్షల చదరపు అడుగుల మెడికల్ హాస్పిటల్, 600 పడకల హాస్పిటల్, కాలు నొప్పి నుంచి గుండె నొప్పి వరకు, క్యాన్సర్ వరకు మనం ఇంకో దగ్గరికి పోవటం కాదు, వాళ్ళు మన దగ్గరికి వచ్చి చికిత్స చేయించుకోబోతున్నారు జనవరి నుంచి. చెప్పండి, ఇది అభివృద్ధి కాదా? ఇక్కడ అనేక మంది పిల్లలు, మీ పిల్లలు ఇంజనీరింగు అంటే 170 మంది వాళ్ళు, ఈ 10 మంది 180 మంది. ఎక్కడ 10 మంది, ఎక్కడ 180 మంది చెప్పండి. పాలనా సౌలభ్యం తీసుకొచ్చాం, సంక్షేమం ఇందాక చెప్పారు పెద్దలు. జానపాడు బ్రిడ్జు నేను చెప్తుంటా, చాలా మంది వ్యాపారస్తులు ఇటు నుంచి అటుకోవాలి, అటు నుంచి ఇటు పోవాలి. నేను పోతుంటా, ఒక అరగంట పట్టింది, ట్రైన్ చూసుకుంటూ గడుపుతాం. ఒక్కొక్క మనిషికి, కుటుంబానికి కాదమ్మా, ఒక్కొక్క మనిషికి 3-4 వేల డాలర్లు ఇచ్చి.
యూనిక్ ఆపే బెంగళూరు, హైదరాబాద్, చెన్నై. కారణం ఏంటంటే మీకు తెలుసు, కట్టుబడి.
అట్లాంటిది 2 సార్లు నన్ను ఎమ్మెల్యేని చేశాడు. మా జిల్లాలో మొట్టమొదటిసారి మంత్రిని చేశాడు. కాబట్టి అంత మాకు ఆయన మీద ఉన్న ప్రేమ అభిమానంతో ఎవరైనా అంటే అది తట్టుకోలేక బయటకు వస్తాను తప్ప అంతగా పెట్టుకొని లోపల కూడా పెట్టుకొని పొడిచే మనుషులు అయితే నేనైతే కాదని మాత్రం మీ అందరికీ కూడా తెలియజేసుకుంటాను. మనసులో కూడా పెట్టుకొని మీరు కావాలంటే నెల్లూరులో కనుక్కోవచ్చు ఎవరినైనా. ఈ రోజుకి కూడా నేను 5 సంవత్సరాలలో ఒక్క ఆర్యవైశ్య వ్యాపారస్తుని కూడా నేను ఇబ్బంది పెట్టింది లేదు. నాకు ఓటు వేయకపోయినా వేయకపోయినా వ్యాపారాలు వ్యాపారాలే, రాజకీయాలు రాజకీయాలకే చూశా. కనీసం ఈసారైనా వేస్తారులే అనుకున్నాను తప్ప ఒక్క వ్యాపారస్తుని కూడా నేను నా నియోజకవర్గం ఇబ్బంది పెట్టలా. కానీ మీరు కనుక్కోండి, ఒకవేళ నిజంగా నేను ఇబ్బంది పెట్టుంటే మీరు 10 మందికి చెప్పి నాకు వేయకుండా ఉండండి. కానీ నిజంగా ఇబ్బంది పెట్టలేదని చెప్తే మాత్రం 10 మందికి చెప్పి నాకు ఓట్లు వేయించమని మాత్రం అడుగుతాను. నాకు మహేష్ అన్న ఎలాగో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేశాడు, మీ కళ్ళ ముందు ఎలాగో కనిపిస్తూ ఉంది, బైపాస్ కానీ అనేక పిడుగురాల్లో కొత్త హాస్పిటల్ కానీ అన్నీ కూడా తీసుకొచ్చాడు. కాబట్టి మహేష్ అన్న కూడా మీ అంతా ఆశీస్సులు ఇస్తారు. కాబట్టి అలాగే నాకు కూడా మీరు ఇవ్వమని మాత్రం తెలియజేస్తున్నాం. ఎంత మంచి చేస్తారో తెలియదు కానీ చెడు మాత్రం 100కి 100% చేయనని మాత్రం మీ అందరికీ కూడా తెలియజేస్తాం. ఈరోజు మాకెంతో కొంత మేము రాజకీయాల్లో ఉన్నప్పుడు ఒక నిజాయితీ, ఒక విశ్వాసం మాకు ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నేను అక్కడే ఉంటాను అంటే కూడా నేను గట్టి కూర్చుంటే నన్ను ఇక్కడికి పంపించేవాడు కాదు. నేను అక్కడే ఉండి మళ్ళీ మంత్రి కూడా అయ్యే అవకాశాలు నాకు ఉంటాయి. కానీ ఈరోజు ఇంత దూరం ఎందుకు వచ్చాను? కేవలం మా నాయకుడు నువ్వు ఎక్కడికి పోవాల్సి వస్తూ అని చెప్పటం, ఆయన మీద అభిమానంతో ఇంత దూరం వచ్చా. లేదంటే నేను కూడా లేదు లేదు పార్టీలు పక్కన పెడతాం, నేను అక్కడే ఉంటా, నా తెలుగుదేశం పోతానంటే కలగట్టుకుని నన్ను కూడా తీసుకుంటారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. తీసుకుంటే ఏం పోదు, వాళ్ళు కూడా ఎవడొస్తాడా లాక్కుంటాం తీసుకుంటాను అంటే పోటీ చేయొచ్చు. కానీ అది కాదు లెక్క. ఒకరి వల్ల ఎదిగాం, ఒకరి ఆశీస్సులతో ఎదిగాం. ఈరోజు ఆయన పార్టీ కోసమో లేదా ఇంకో కారణాల కోసమో జగన్మోహన్ పొమ్మంటే మా ఇక్కడికి వచ్చాను, మంచి ప్రాంతానికి వచ్చాను అన్న ఒక అభిప్రాయం ఉంది. తప్పకుండా ఇక్కడికి కొత్త అయినా రాజకీయాలకు కొత్త కాదు, 10 మందికి మంచి చేసే దాంట్లో ఏం కొత్త కాదు, 10 మందికి అండగా ఉండే దాంట్లో కొత్త కాదు, 10 మందితో కలిసి పోయే దాంట్లో అయితే మాత్రం రాజకీయాలకు కొత్త కాదని మాత్రం మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
అలాగే జగనన్న మీద కూడా చాలా మందికి ఎక్కువ మీలో ఒక అపోహలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు పంచేస్తా ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు పేదలకి పంచుతా ఉన్నాడు, మా ట్యాక్స్ పేయర్స్ మనీని. ఎందుకంటే రాష్ట్రంలోనే కాదు దేశంలోనే మీ దగ్గర నుంచి వచ్చే రెవెన్యూ ఏ కాస్ట్ దగ్గర నుంచి కూడా రాదు. ఎందుకంటే మాక్సిమం బిజినెస్ కమ్యూనిటీ మీది. అది చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద వ్యాపారస్తుల తీసుకుంటే కూడా ఎక్కువ ట్యాక్స్ పేయర్స్ మీది. అరే ట్యాక్స్ పేయర్స్ డబ్బు పంచుతున్నాడు జగన్మోహన్ రెడ్డి అంటాడు. ఈరోజు.